Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఆర్ లెటర్తో స్టార్ట్ అయ్యే హిందూ బేబీ బాయ్ నేమ్స్ ఏంటో చూద్దాము. అలాగే ఆ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ రుద్రం. రుద్రంకి మీనింగ్ ఏంటంటే లక్కీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రచిత్. రచిత్కి మీనింగ్ ఏంటంటే ఆవిష్కారం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రేయాంష్. రేయాంష్కి మీనింగ్ ఏంటంటే సూర్యుని యొక్క మొదటి కిరణం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ రిషిక్. రిషిక్కి మీనింగ్ ఏంటంటే God Shiva. Next name Rihan. రిహాన్కి meaning ఏంటంటే గాడ్ విష్ణు. ఇక నెక్స్ట్ నేమ్ రుద్రాంష్. రుద్రాంష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రికిన్. రికిన్కి మీనింగ్ ఏంటంటే పవర్ఫుల్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రిత్విక్. రిత్విక్కి meaning Lord Shiva. Next name Ridesh. రిదేష్కి meaning ఏంటంటే హార్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రోమిల్. రోమిల్కి మీనింగ్ ఏంటంటే ఫుల్ ఆఫ్ లవ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రియాన్. రియాన్కి మీనింగ్ ఏంటంటే చిన్న రాజు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రుద్రాక్ష్. రుద్రాక్షకి మీనింగ్ ఏంటంటే Lord Shiva. Next name Ronit. రోనిత్కి meaning a beautiful song అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ రుషాంత్. రుషాంత్కి మీనింగ్ మూన్ అని మీనింగ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇటువంటి మరిన్ని వీడియోస్ మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.